Welcome to my channel Sreeju's Notebook. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రయోగశాల పద్ధతి, laboratory method. ఫ్రెండ్స్, ఈ యొక్క మెథడ్ కూడా పార్ట్స్గా అయితే నేను వీడియోస్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే టాపిక్ కొంచెం పెద్దగానే ఉంది కాబట్టి పార్ట్స్గా నేను ఈ ప్రయోగశాల పద్ధతి యొక్క వీడియోస్ని రిలీజ్ చేస్తాను. నన్ను కొంతమంది అడుగుతున్నారు, మీరు న్యూ టెక్స్ట్ బుక్స్నే ఫాలో అవుతున్నారా, ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ లేవా అన్నట్లుగా అడుగుతున్నారనమాట. సో దానికి ఆన్సర్ వచ్చేసి నా దగ్గర ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ కూడా ఉన్నాయి. ఇది నా డిఎడ్లో ఉన్నట్టు చదువుతున్నప్పుడు బుక్ అనమాట. ఇది విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులు, డిఎడ్లో ఉన్నటువంటి నా టెక్స్ట్ బుక్ అనమాట. సో రెండింటిని అంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్ని న్యూ టెక్స్ట్ బుక్ని నేను కంపేర్ చేసుకొని మీకు వీడియోస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏమాత్రం అనుమానించాల్సినటువంటి అవసరం లేదు. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఈ యొక్క ప్రయోగశాల పద్ధతి అనేటువంటిది ఏం చేస్తుందంటే, అసలు సైన్స్ అంటే ఏంటి? పరిశోధనల ద్వారా మన పర్యావరణంలో ఉన్నటువంటి భౌతిక జీవ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడమే సైన్స్ అనమాట. సో మరి ఈ ప్రపంచంలో ఇప్పటిదాకా జరిగినటువంటివి, జరుగుతున్నటువంటి విషయాలను గురించి, అలాగే విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి రహస్యాలను గురించి ఒక పద్ధతి ప్రకారం వివరించడానికి మనిషి అనేటువంటి వాడు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారనమాట. సో మరి ప్రయోగాలు ఎందుకు చేయాలి అనే ఆ క్వశ్చన్కి ఆన్సర్ని చూసుకుంటే మనం ఈ క్వశ్చన్స్ని వేసుకోవడం ద్వారా మనకి ఆన్సర్స్ అనేటువంటివి వస్తాయన్నమాట. విజ్ఞాన శాస్త్ర సంబంధ విషయాన్ని విద్యార్థి ఎలా రుజువు చేస్తాడు? ఏదైనా ఒక సైన్స్కి సంబంధించినటువంటి విషయాన్ని విద్యార్థి ఎలా రుజువు చేస్తాడంటే ఎక్స్పెరిమెంట్స్ చేయడం ద్వారా రుజువు చేస్తాడు. శాస్త్రవేత్తలు కొత్త విషయాలను ఎలా కనుక్కుంటారు? ఊరికే కనుక్కోరు కదా, చాలా ఎక్స్పెరిమెంట్స్ చేసి వాటిని రిజల్ట్స్ ఆధారంగా బేస్ చేసుకొని మాత్రమే కొన్ని కొత్త విషయాలు అనేటువంటివి పుట్టుకురావడం జరుగుతుంది. అలాగే ఎంతో మహమ్మారి, ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కరోనా మహమ్మారికి టీకాని ఎలా రూపొందించారు, ఎక్కడ రూపొందించారు? ఒక ల్యాబొరేటరీలోనే ఈ యొక్క వ్యాక్సిన్ అనేటువంటిది రూపుదిద్దుకుందనమాట. విజ్ఞాన శాస్త్రానికి సాంఘిక శాస్త్రానికి ముఖ్యమైనటువంటి భేదం ఏమిటి? సైన్స్కి సోషల్కి ఉన్నటువంటి భేదం ఏమిటి? మనం సైన్స్లో చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తాం, బట్ సోషల్ స్టడీస్కి ఎలాంటి ఎక్స్పెరిమెంట్స్ కూడా అవసరం లేదనమాట. ఓకేనా? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి, శాస్త్రం పట్ల నమ్మకం ఏర్పరచడానికి, శాస్త్రీయ వైఖరుల్ని అంటే సైంటిఫిక్ యాటిట్యూడ్స్ని అలవర్చుకోవడానికి, శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ జరపడానికి, ఇంకా ఇలాంటివన్నీ కూడా విద్యార్థుల్లో పెంపొందించాలంటే ప్రయోగాలు అనేటువంటివి ఒక మార్గం లాంటివి అనమాట. ప్రయోగాలు చేయడం ద్వారా విద్యార్థులు ఏం చేస్తారంటే స్వయంగా నేర్చుకోగలుగుతారు. వాళ్ళ చేతులతో వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేయడం ద్వారా స్వయంగా జ్ఞానాభివృద్ధిని అయితే చేసుకోగలుగుతారనమాట. ప్రయోగాల వల్ల ఇంకా ఏమవుతుందంటే విద్యార్థుల యొక్క ఆలోచనలు, పరిశీలనా శక్తులు, శక్తి సామర్థ్యాలు, ఇంకా సమస్యల్ని పరిష్కరించుకునేటువంటి సామర్థ్యాలన్నీ కూడా వాళ్ళల్లో అభివృద్ధి అయితే జరుగుతుందనమాట. కానీ అసలు ఈ యొక్క ఎక్స్పెరిమెంట్స్కి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ఇక్కడ ప్రయోగాలు చేయడానికి అనువైన ప్రదేశం ఏది? ప్రయోగం చేయడానికి కావాల్సిన పరికరాలు ఏంటి? అందరి విద్యార్థులు ప్రయోగం చేయడం సాధ్యమా? అర్థమవుతుందా? ప్రయోగాలు చేయడానికి అనువైన ప్రదేశం ఏమిటి? ఒక ల్యాబొరేటరీ, అన్ని ఎక్విప్మెంట్తో ఉన్నటువంటి ఒక ల్యాబొరేటరీ అనేది ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి చాలా అనువుగా అయితే ఉంటుందన్నమాట. మరి ప్రయోగం చేయడానికి కావాల్సిన పరికరాలు ఏమిటి అనేది మనం చేస్తున్నటువంటి ప్రయోగం మీద అయితే ఆధారపడి ఉంటుంది. అందరి విద్యార్థులు ప్రయోగాలు చేయగలరా అంటే చేయలేరు. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు, మనోవైఖరులు, వైయక్తిక భేదాలను అనుసరించి విద్యార్థులు అనేటువంటి వాళ్ళు ప్రయోగాలు చేయడం అనేటువంటిది సాధ్యమవుతుంది. ఓకేనా? తర్వాత అసలు ఈ యొక్క ప్రయోగశాల పద్ధతి యొక్క భావన ఏంటి, ల్యాబొరేటరీ మెథడ్ యొక్క కాన్సెప్ట్ ఏంటో చూద్దామన్నమాట. విద్యార్థులు అభ్యసించినటువంటి సూత్రాలు, సిద్ధాంతాలు, పద్ధతులు మొదలైనటువంటి విషయాలు తమంతట తాముగా వాళ్ళంతట వాళ్లే సరిచూసుకోలేకపోతే స్టూడెంట్స్కి సైన్స్ మీద నమ్మకం అనేటువంటిది ఏర్పడదనమాట. అందువల్ల విజ్ఞాన శాస్త్రము ఏమవుతుందంటే విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి అభ్యసనానికి సంబంధించినటువంటి ప్రయోగాలు, పరిశీలనలు చేయడానికి శాస్త్రీయ పరికరాలతో ఒక సైంటిఫిక్ ఎక్విప్మెంట్తో కూడినటువంటి ప్లేస్ అనేది అవసరం అవుతుందన్నమాట. అటువంటి గది లేదా భవనాన్ని ప్రయోగశాలగా నిర్వచించవచ్చు. ప్రయోగాలు, విజ్ఞాన శాస్త్ర ప్రయోగాలు చేయడానికి అవసరమైనటువంటి అన్ని పరికరాలతో ఉన్నటువంటి ప్రదేశాన్ని, ఆ యొక్క గదినే ఏమంటారంటే ప్రయోగశాల అని అంటారనమాట. అసలు ఎక్స్పెరిమెంట్స్ అనేటువంటివి లేకుండా సైన్స్ టీచింగ్ అనేటువంటిది ఫలవంతం కాదు. మీరు ఎంత క్లియర్గా, ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినప్పటికీ, వివరించినప్పటికీ విద్యార్థులకి ఎక్స్పెరిమెంట్ చేయకుండా ఈ యొక్క సైన్స్ అనేటువంటిది సక్సెస్ఫుల్ కాదు. సైన్స్ టీచింగ్ అనేటువంటిది సక్సెస్ఫుల్ కాదు. సో యాజ్ ఏ సైన్స్ టీచర్గా నువ్వు ఎక్స్పెరిమెంట్స్ చేయడం, అందుట్లో ఉన్నటువంటి నైపుణ్యాలు అనేటువంటిది నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. నువ్వు 100 సార్లు ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ, ఒక్కసారి ఎక్స్పెరిమెంట్ చేసి చూపించినా కానీ విద్యార్థులు చాలా బాగా అర్థం చేసుకోగలుగుతారనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, ఏ పద్ధతిలో అయితే విద్యార్థులకు నిర్దిష్ట పరికరాలు, వస్తు సామాగ్రిని ఉపయోగించి ప్రయోగశాలల్లో చేయడం ద్వారా నేర్చుకోవడం అనే సూత్రం ఆధారంగా సైన్స్ టీచింగ్ బోధన జరుగుతుందో దాన్నే ప్రయోగశాల పద్ధతి అని అంటారు. ఇందాక చెప్పుకున్నాం కదా, ఎక్కడైతే ఏ పద్ధతిలో అయితే మనము పరికరాలను ఉపయోగించి సైన్స్కు సంబంధించినటువంటి వస్తు సామాగ్రిని ఉపయోగించి లెర్నింగ్ బై డూయింగ్, విద్యార్థి చేయడం ద్వారా నేర్చుకోవాలి అనే సూత్రం మీద ఆధారపడినటువంటి ఒక పద్ధతే ప్రయోగశాల పద్ధతి అనమాట. ఇక్కడ ఏమవుతుందంటే ప్రయోగాలను నిర్వహిస్తూ, విద్యార్థులతో ప్రయోగాలను నిర్వహిస్తూ శాస్త్ర విషయాలను నియమ నిబంధనలతో పరిశీలించాలి. ఓకేనా? కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పరిశీలిస్తూ వాటి యొక్క రిజల్ట్స్ని గమనిస్తూ విద్యార్థే ప్రత్యక్ష అనుభవం ద్వారా జ్ఞానం పొందుతాడనమాట. ఈ యొక్క మెథడ్ అనేది ఫుల్గా స్టూడెంట్స్ సెంటర్డ్ మెథడ్ అనమాట. అర్థమవుతుందా? ప్రత్యక్ష అనుభవం ద్వారా జ్ఞానం పొందుతాడనమాట ఈ యొక్క ప్రయోగశాల పద్ధతిలో.
అంతేకాకుండా ఈ యొక్క ఎక్స్పెరిమెంట్స్ చేసేటప్పుడు ఏమవుతుందంటే విద్యార్థుల యొక్క మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినటువంటి కొన్ని నైపుణ్యాలు ఏమైతే ఉన్నాయో పరికరాలను శుభ్రపరచడం కానీ, వాటిని పద్ధతిగా ఉపయోగించడం కానీ, వాటిని అమర్చడం కానీ, ఇలాంటి హ్యాండ్ స్కిల్స్ అన్నీ కూడా విద్యార్థుల్లో డెవలప్ అయ్యి సైన్స్ పట్ల అభిరుచి అనేటువంటిది పెరుగుతుందన్నమాట. సో అందుకని ప్రయోగశాల పద్ధతి అనేటువంటిది విజ్ఞాన శాస్త్ర బోధనకి చాలా విజయవంతమైనటువంటి ఒక విధానము. మరిగా ప్రయోగశాల పద్ధతి యొక్క విధానాన్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ప్రయోగాత్మక పని విజ్ఞాన శాస్త్రానికి వెన్నెముక అని చెప్పవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది, మనల్ని బిట్స్ రూపంలో అడిగే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఏ పద్ధతిని, ఏ విధానాన్ని, ఏ పనిని విజ్ఞాన శాస్త్రానికి వెన్నెముకగా చెప్పుకోవచ్చు అంటే ప్రయోగశాల పద్ధతిని లేదా ప్రయోగాత్మక పనిని విజ్ఞాన శాస్త్రానికి వెన్నెముకగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేసి చూడడమే శాస్త్రము. శాస్త్రం అంటే ఏదో ఉపన్యాసాలు చెప్పడం కాదు, ఉపన్యాసాలని వినడం కాదనమాట. ఏంటి, చేసి చూడడం, లెర్నింగ్ బై డూయింగ్ అనుకున్నాం కదా, చేసి చూడటాన్నే, చేసి చూపించడాన్నే శాస్త్రం అని అంటారనమాట. మరి ఈ యొక్క ప్రయోగశాల పద్ధతిని విద్యార్థులు ఉపాధ్యాయుని ఆధ్వర్యంలో మాత్రమే జరుగుతూ ఉండాలన్నమాట. ఉపాధ్యాయుడి గైడెన్స్తో మాత్రమే ఈ యొక్క ప్రయోగశాల పద్ధతిని ఆచరించడం జరుగుతుందన్నమాట. మరి ఎలాగో చూడండి, ఫస్ట్ ఏం చేస్తాడంటే ఉపాధ్యాయుడు పాఠానికి సంబంధించి, సైన్స్ లెసన్కి సంబంధించి అది బోధించేటప్పుడే విద్యార్థుల్లో ఒక డిస్కషన్ని స్టార్ట్ చేస్తారనమాట. అలా డిస్కస్ చేస్తూ విద్యార్థుల్ని అందుట్లో భాగస్వాములను చేస్తూ డిస్కస్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చేయాల్సినటువంటి ఎక్స్పెరిమెంట్కి సంబంధించినటువంటి మూలాలన్నీ కూడా వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే టీచర్ సహాయంతో విద్యార్థులు ఏం చేస్తారంటే ఆ యొక్క పాఠంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేస్తారు ఫస్ట్. ఇట్లా ఏమవుతుందంటే గ్రూప్ డిస్కషన్స్ చేయడం వల్ల ఫస్ట్ ప్రాబ్లం అనేటువంటిది ఐడెంటిఫై చేయగలుగుతారనమాట. ఆ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసిన తరువాత దాన్ని పరిష్కరించుకోవడానికి కొన్ని మార్గాల్ని, కొన్ని ప్రాకల్పనలు లేదా పరికల్పనలను రూపొందించుకుంటాడు. సాల్వింగ్ లిస్ట్ని తయారు చేసుకుంటాడు అనమాట. ఏమేం స్టెప్స్ చేయాలని అనేటువంటి దాన్ని రూపొందించుకుంటాడు. తర్వాత ఏమవుతుందంటే తాను రూపొందించుకున్నటువంటి పరికల్పనల్ని ప్రయోగశాలల్లో చేసి తాను చేస్తూ దాన్ని పరీక్షిస్తూ ఉంటాడనమాట. ఆ యొక్క పరీక్షలు పరికల్పనలు చేసిన తరువాత ప్రామాణికతను తెలుసుకుంటాడు. అంటే ఒక రిజల్ట్కి వస్తాడనమాట, ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరుగుతుంది. ఇట్లా కన్క్లూజన్కి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఆల్రెడీ ఉన్నటువంటి సిద్ధాంతాలను రుజువు చేయడం జరుగుతుంది, లేదంటే ఆ స్టూడెంటే కొత్త సిద్ధాంతాలను రూపొందించడం కూడా జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇది ప్రయోగశాల పద్ధతి యొక్క విధానము. నెక్స్ట్ చూసినట్లయితే ప్రయోగశాల పద్ధతి ద్వారా మనం ఏం సాధించవచ్చు, స్టూడెంట్స్లో ఏం అచీవ్ చేయొచ్చు అనే దాని గురించి ఇక్కడ వివరంగా అయితే చెప్పడం జరిగింది. చూడండి, రాబర్ట్ ట్రావెర్స్ రచించినటువంటి second hand book of research on teaching అనేటువంటి గ్రంథంలో ఏమవుతుందంటే ఈ ప్రయోగశాలలకు సంబంధించి సైన్స్ను బోధించడానికి కావలసినటువంటి 5 లక్ష్యాలను, సాధించాల్సినటువంటి 5 లక్ష్యాలను ఇతడు పేర్కొన్నాడు. మనకి ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఒక సైంటిస్ట్ వచ్చారు, గుర్తుందా? వాళ్ళు ఏం చేశారంటే కొన్ని పొరపాట్లను అయితే చెప్పారు. వాళ్ళు ఎవరంటే మేరీ సెల్బర్గ్. మేరీ సెల్బర్గ్ ఏం చేశారు, 36 మంది టీచర్ స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేసి 7 పొరపాట్లను అయితే గుర్తించారు కదా. సో అలాగే ప్రయోగశాల పద్ధతిలో కూడా వచ్చినటువంటి సైంటిస్ట్ ఎవరు? Robert Travers. ఈయన ఏం చేశారంటే ఒక బుక్ని రచించి అందుట్లో ఈ యొక్క ప్రయోగశాల పద్ధతి ద్వారా విద్యార్థుల్లో సాధించాల్సినటువంటి 5 లక్ష్యాలను 5 వర్గాలుగా పేర్కొన్నాడు. లక్ష్యాలు సాధించాల్సినటువంటి లక్ష్యాలను 5 వర్గాలుగా పేర్కొన్నారనమాట. సో అవి ఏమేంటాయి అంటే కొన్ని నైపుణ్యాలు, భావనలు, సంజ్ఞానాత్మక సామర్థ్యాలు, విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని అర్థం చేసుకోవడము, వైఖరులు, ఇలా కొన్ని లక్ష్యాలను అయితే గుర్తించారనమాట. ఫస్ట్ చూడండి నైపుణ్యాలు. ఈ యొక్క ల్యాబొరేటరీ మెథడ్ ద్వారా విద్యార్థుల్లో ఏ లక్ష్యాలను మనం సాధించవచ్చు అంటే హస్తలాఘవం, మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినటువంటి హస్తలాఘవ నైపుణ్యాలను అయితే విద్యార్థి నేర్చుకుంటాడు. అలాగే అన్వేషణ శక్తి అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. పరిశోధనాత్మకంగా ఎక్స్పెరిమెంట్స్ చేయడం వల్ల అతనిలో ఆసక్తి అనేటువంటిది పెరుగుతుందన్నమాట. సంస్థాగత భావ ప్రసారానికి సంబంధించినటువంటి లక్ష్యాలు. సంస్థాగతం అంటే ఏంటంటే కొన్ని గ్రూప్స్గా ఉండటం వల్ల విద్యార్థిలో సాంఘిక లక్షణాలు అనేటువంటివి కూడా పెంపొందుతాయి అన్నమాట. సో అలాంటివి. అలాగే భావ ప్రసారం, తను ఏమనుకుంటున్నాడో, తన యొక్క ఉద్దేశం ఏమిటో, ఒపీనియన్ ఏమిటో నిర్భయంగా ఇతరులతో చర్చించుకోవడం ద్వారా భావ ప్రసార నైపుణ్యాలు అనేటువంటివి కూడా విద్యార్థిలో మనం సాధించవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, పైన పేర్కొన్నటువంటి వాటిని ఇక్కడ ఒక ఫ్లో చార్ట్ రూపంలో ఇచ్చారనమాట. ఫస్ట్ టీచర్ అనేటువంటి వ్యక్తి విద్యార్థుల్లో చర్చను ప్రారంభించాలి తరగతి గదిలో. ఆ చర్చను ప్రారంభించడం ద్వారా సమస్యను గుర్తిస్తారు. సమస్యను గుర్తించిన తర్వాత దాన్ని పరిష్కరించుకోవడానికి కొన్ని ప్రాకల్పనలను అయితే రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ రూపొందించుకున్నటువంటి ప్రాకల్పనలను ప్రయోగశాలలో పరీక్షించడం జరుగుతుంది. ఇలా పరీక్షించుకొని ఒక ప్రామాణికతను నిర్ధారిస్తాడనమాట. ఒక కన్క్లూషన్కి వస్తాడు. ఈ కన్క్లూజన్కి వచ్చినప్పుడు రెండు రకాలైనటువంటి రిజల్ట్స్ అనేటువంటివి మనకు వస్తాయన్నమాట. ఒకటేంటంటే ఆల్రెడీ ఉన్నటువంటి సిద్ధాంతాలు కరెక్ట్ అని విద్యార్థి నిర్ధారించుకుంటాడు, లేదంటే ఏదైనా కొత్త సిద్ధాంతాన్ని ఏర్పరుస్తాడనమాట. అది నెక్స్ట్ భావనలకు వచ్చినట్లయితే ఉదాహరణను తెలియజేస్తాడు. సమస్యను పరిష్కరించుకోవడానికి కావలసినటువంటి పరికల్పనలను రూపొందించుకుంటాడు. ఇంకా సైద్ధాంతిక నమూనాలను వర్గీకరించడానికి కావలసినటువంటి నైపుణ్యాలన్నింటినీ కూడా విద్యార్థిలో కనపరచవచ్చు అనమాట. అలాగే కొన్ని సంజ్ఞానాత్మక సామర్థ్యాలు ఉన్నాయి. విమర్శనాత్మక ఆలోచన అంటే ఆ యొక్క పని అనేది, ఆ యొక్క రిజల్ట్ అనేది అలాగే ఎందుకు వచ్చింది, వేరేలాగా ఎందుకు రాదు అని విమర్శించుకొని ఆలోచిస్తాడనమాట. అలాగే ఒక సమస్యను పరిష్కరించుకోవడము, అన్వయం, తను నేర్చుకున్నటువంటి విషయాలను నిజ జీవితంలో అన్వయించుకోవడము, విశ్లేషణ, సంశ్లేషణ ఇలాంటి సామర్థ్యాలన్నీ కూడా విద్యార్థిలో మనము సాధించవచ్చు అనమాట. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని అర్థం చేసుకోవడము, శాస్త్రీయ సంస్థ, శాస్త్రవేత్తలు, వారు పనిచేసేటువంటి పద్ధతి, అనేక రకాల శాస్త్రీయ పద్ధతుల ఉనికి, విజ్ఞాన శాస్త్రము, సాంకేతికతల మధ్య, విజ్ఞాన శాస్త్ర వివిధ విభాగాల మధ్య పరస్పర సంబంధాలకు సంబంధించినవి అనమాట. టోటల్గా సైన్స్కి సంబంధించి ఒక అండర్స్టాండింగ్ అయితే రావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వైఖరులు, ఆసక్తి అనేటువంటిది పెరుగుతుంది, అభిరుచి పెరుగుతుంది, తెగింపు, నేను ఏదైనా చేయగలను అనేటువంటి తెగింపు వాళ్ళల్లో వస్తుంది. లక్ష్యాత్మకత అంటే ఖచ్చితమైనటువంటి రిజల్ట్స్ రావడానికి వాళ్ళు ట్రై చేస్తారు. విశ్వాసము, పట్టుదల అనేటువంటివి పెరుగుతాయి. వాళ్ళు స్వయంగా చేస్తారు కాబట్టి సాటిస్ఫాక్షన్ అనేటువంటిది వస్తుంది. అలాగే పరికరాలను ఉపయోగించేటప్పుడు వాళ్ళకు ఒక రకమైనటువంటి బాధ్యత కలుగుతుంది. ఏకాభిప్రాయానికి వస్తారు. సహకారం, ఒకరికొకరు సహాయం చేసుకోవడం అనేటువంటి వైఖరి అలవడుతుంది. విజ్ఞాన శాస్త్రం పట్ల మక్కువ, ఇష్టం అనేటువంటిది కూడా పెరుగుతుందన్నమాట.